తర్వాత మీకు ఏదైనా పెద్ద పెద్ద పదవులు వచ్చినా, మీరు ధనవంతులైనప్పటికీ పండితులైనప్పటికీ, మీరు మీ దగ్గరికి వచ్చిన పనులన్నీ మీ వల్ల అవ్వకపోయినా వాళ్ళు అందుబాటులో ఉండాలి. అవుననో కాదనో చెప్పొచ్చు. అసలు ప్రజలకు అందుబాటులో ఉండటం కొంచెం నేర్చుకోవాలి. వాళ్ళు ప్రజానాయకులు అవుతారు. రాజకీయాల్లో కూడా వాళ్ళు ప్రజానాయకులు అవుతారు. కొంతమంది రాజకీయ నాయకులు నేను చూశాను, ఎంత పిల్లవాడు వెళ్ళినా అసలు ఏంటి అబ్బాయి ఏ పని మీద వచ్చామని అడుగుతారు. అంటే వాళ్ళ వల్ల వాళ్ళు కూడా అన్ని పనులు అవ్వకపోయినా అసలు విషయం ఏంటి అడుగుతారు, విషయం ఏంటి అడుగుతారు. అలా కొంతమంది మాట్లాడరు కదా, మాట్లాడరు, అలా ఉండరు. అసలు మీకు అధికారం వచ్చినా లేదా ధనం వచ్చినా పాండిత్యం ఉన్నా ఇది ఒకటి నేర్చుకోండి, అందరికీ అందుబాటులో ఉండటం నేర్చుకోండి. అశోక చక్రవర్తి ఏమన్నాడంటే, the great Ashoka చక్రవర్తి ఏమన్నాడంటే, మీకు ఏదైనా అవసరం ఉంటే నేను స్నానాల గదిలో ఉన్నా పిలవండి అని చెప్పాడు. ఆ మనుషులు ఉంటారు కదా, వాళ్ళతో చెప్పండి నేను స్నానాల గదిలో ఉన్నా పిలవండి అని చెప్పాడు. వాడు అశోకుడు. అంతేకాదు చరిత్రలో నిలబడిపోయాడు. ఇలా అశోకుడు చరిత్రలో అది ఎంత ఎంత బాగా నిలబడిపోయాడంటే, వాడు చెప్పిన మాట ఇది, నన్ను స్నానాల గదిలో ఉన్నా మీకు ఏదైనా అర్జెంటుగా ఏదైనా అవసరం ఉంటే నన్ను పిలవండి. అలాగే మద్రాస్ ముఖ్యమంత్రి అప్పుడు ఉండేవాడమ్మా, అన్నాదురై ఎవడో ఉండేవాడు, ఆడు పాపం క్యాన్సర్ వచ్చి చచ్చిపోయాడు. నాకు ఆయన గురించి ఆ సిమెంట్ రాజు గారు చెబుతూ ఉంటారు, మద్రాస్ సిమెంట్ రాజు గారు, ఆయన పేరు ఏం పేరు ఆ రాజులు, అది అది ఇక్కడ ఉంది కదా తమిళనాడులో ఊరు. ఆయన స్నానం చేసి బయటకు వస్తే అన్నాదురై అంటే మొట్టమొదటి అసలు డిఎంకేని అధికారంలోకి తీసుకొచ్చినాడు ఆయన. స్నానం చేసి బయటకు వస్తే, ఏమంటే నేను బట్టలు కట్టుకుని వచ్చేప్పటికీ ఆలస్యం అవుతుంది, తుండుగుడ్డ కట్టుకున్నా పర్లేదు, మీరు వచ్చిన పని చెప్పేసి వెళ్ళండి రాజుగారు అని చెప్పాడు. మరి బాత్రూంలోంచి వచ్చినవాడు ఎలా ఉంటాడు? ఏదో టవర్ కట్టుకుని వస్తాడు తులసిని, పర్వాలేదని రాజుగారు ఇలా రండి, మీరు ఏ పని మీద వచ్చారో చెప్పి వెళ్ళండి, ఆ సెక్రటరీతో చెప్పండి, నేను మళ్ళీ బట్టలు వేసుకొచ్చేవాడికి ఆలస్యం అవుతుంది, మళ్ళీ మీ పని మీరు చూసుకోవచ్చాను. అదే ఏ ఊరమ్మది? రాజపాలెం. రాజపాలెం రాజుగారు చెప్పారు సార్ అన్నాదురై గురించి. పరిపాలన ఆ టైంలో పరిపాలన చెప్పి ఎవరి పని వాళ్ళు చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మన పరిపాలన రోజు అందరినీ మనం ఎక్కువ పరిపాలన కలగ చేసుకుంటే మంచి కంటే చెడ్డ ఎక్కువ కలుగుతుంది.
పరిపాలన గొడవలో మనం ఎక్కువ కలగ చేసుకుంటే అన్నాదురై అనేవాడంటే మంచి కంటే చెడ్డ ఎక్కువ చేస్తాం మనం. మన దగ్గరికి ఎవరు వస్తారు? మంచి చేసేవాళ్ళు ఎవరు రారు. చెడ్డ చేసి రికమెండేషన్ల కోసం వస్తారు. చెడ్డ చేసిన వాళ్ళు వచ్చి రికమెండేషన్ కోసం వస్తూ ఉంటారు. అంటే మనం ఏదైనా చేస్తే మంచి వాళ్ళకి అన్యాయం జరుగుతుంది కదా. అంటే పరిపాలన గొడవలో ఏదైనా తప్పనిసరి అయితే మనం కలగ చేసుకోవాలి. కానీ రోజు అవసరం లేకుండా ఫోన్లు చేయటం, అవి చేయటం, ఇవి చేయటం. మీరు ఏదైనా మంచి పని ఉంటే చెప్పండి, చేస్తాం. అదే కలెక్టర్ గారికి ఈ పని తప్పు పని చేస్తాడు, మనం ఒక కలెక్టర్ చేత తప్పు పని చేస్తాడు, 90 తప్పు పనులు చేస్తాడు. మనం తప్పు చేయమంటే కలెక్టర్ చేస్తాడు, మనం వంపెట్టుకుని ఇంకో 10 తప్పు పనులు చేస్తాడు. అంటే ఎందుకంటే మనం ఎందుకు తప్పులు చేయాలి, అంటే పొరపాట్లు ఎందుకు చేయాలి అని అన్నాదురై అనేవాడు అండి. పాప క్యాన్సర్ చచ్చిపోయాడు. అసలు పొరపాటు పనులు ఎందుకు చేయాలి? ప్రజలు ఎన్నుకున్నారు మనల్ని, ప్రజలకు ఏమైనా ఉపకారం అయితే చేయాలి.